హాయ్ అందరికీ శరణార్థి, నేను మీ Narra sathish yadavను. Narra sathish oggukathalu YouTube channel చూస్తున్న వారందరికీ పేరు పేరున నా కళాభివందనాలు. మంచి మంచి పాటలతో మంచి మంచి పద్యాలతో నేను మీ ముందుకు వస్తున్నా. Narra sathish oggukathalu YouTube channel చూస్తున్న వారందరూ లైక్ కొట్టండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పిండు శంకరుడు మాయమైపోయిండు, రూపులు కూడా మారి రుద్రవేగుడాయి, చర్మాలు కూడా మారి చంద్రవేగుడాయి. ఎప్పటోల హిమాలయ కొండలల్లో ఇంపుతోని పూజలు చేసుకుంటా శంకరుడున్నాడు. ఆ భగవంతుని సంగతి ఆ చోట ఉండని గాని అమ్మవారు అన్నపూర్ణదేవి, అయ్యో భగవంతా నేనేం చెయ్యాలి, నేనేడబోవాలి, రాజులాడి బిడ్డను రబ్బసాని మొలకను, దేవతలాడి బిడ్డను దేవదారి మొలకను నేను. అటువంటి దాసి వెంకట మహాలక్ష్మి బిడ్డను తీసుకొని సాదుకుంటే నా గర్భాన సంతానం అవుతుందట. అలనాడు తిరవంతు మానాల కోట ఏలేదు రాజ రఘుపతి రాయుడు. రాజ రఘుపతి రాయుడు భార్య దమ్మాయి దేవి అటువంటి శాఖవల్లును తీసుకొని సాదుకోలేదు ఎర్రగొల్ల శాఖవల్లును. ఆగో అప్పుడు సాదుకున్నందుకు దమ్మాయి కడుపు లోపల కొండాలు రాయుడు పుట్టలేదా? దేవుడు పుట్టినప్పుడు ఎన్నో అటువంటి ఎన్నో బాధలు ఎల్లదీయలేదా దమ్మాయి. అగో అట్లా నా గర్భాన నేను సాదుకుంటున్నా పుణ్యాన నా గర్భాన సంతానం అవుతుందాట. ఇప్పుడే వెంకట మహాలక్ష్మి ఇంటికి పోయి తన బిడ్డను నేను తీసుకొచ్చి సాదుకుంటానన్నది ఓ తల్లులారా. ఆగో భవనాల వేడికి వచ్చింది, భర్తని కళ్ళతో చూసింది. ఓ నాదా ప్రాణేశ్వర రావయ్యా, ఓ నాదా ఆనంద మహారాజా,
మామా ఏమిటమ్మా?
నేను గుళ్ళల్లో పూజలు చేస్తున్నాను, భగవంతుడే ప్రత్యక్షమైండు గాని నాదా నా యందు సంతానం లేదాట.
దేవి
నా గర్భాన సంతానం కావన్నంటే మన ఏడేడు మేడల్లా కలియేడు మేడల్లా దాసి వెంకట మహాలక్ష్మి బిడ్డను తీసుకొచ్చి నాదా మనం సాదుకుంటే గానాడు భగవంతుడు మెచ్చి నాకు సంతాన బలం ఓడిగడతానన్నాడయ్యా.
బామా
ఇప్పుడే వాళ్ళ ఇంటికి పోదాము నాదా, దాని అటువంటి దాసిదాని బిడ్డను తీసుకొని సాదుకుందామా అని అట్లనన్న నా గర్భాన సంతానం అవుతుందా అని సంబరపడకుండా సంతోషపడకుండా దాసి వల్ల ఇంటికి ఎట్లా వస్తున్నది ఆ కన్న తల్లి. నిమ్మ ఊస నిమ్మగాసనా మదానో నామయారి, నిమ్మ ఊస నిమ్మగాసనా మదానో నామయారి,
మదనో మదనో నావయారి బలములెవరి పాలయో మదనో నావయారి
నిమ్మ ఫలములెవరి పాలయో, నిమ్మ రామ ఊజ రామరాజన రామ ఊజ రామరాజన
రామ
భైరవయ్య భక్తుల పాలే
భక్తుల పాలే
భార్య భర్తలు ఇద్దరు. ఆమె దాసి వెంకట లక్ష్మి ఇంటికి వచ్చిందయ్యా ఓ బెక్కలాలన్నా.
దాసి పూలవాది చూసింది. ఓ దాసుడా ఏం చేస్తున్నావు అన్నోరే. గుడిసెల కల్లి ఏనాడు బయటికి వచ్చే వరకు వాళ్ళ ఇంట్లో దాసిరికం చేస్తుందాట. దాసి పూలవతి చూసే వరకు గుండెలకు బెల్లం ఉన్నాయి, కార్యాలు బెల్లం ఆనే. బిడ్డ ఓ తల్లి అన్నపూర్ణోదేవి, ఓ రాజా ఆనందరాజా, ఇవాళ ఈ గుడిసె కాడికి మీరు వచ్చుడు కారణమేమిటి తండ్రి? మీ ఇంటికాడ నేను బతికినా, మీ ఉప్పు తిన్నా, మీ పప్పు తిన్నా, మీ సేవ చేసుకుంటా దొరసారి మీరిచ్చిన చీరలు కట్టుకున్నరే అవ్వా. ఇంటికాడ ఉండి ఇక తోటి మొదలావు ఎత్తే 20 మంది వచ్చి నీ పాద సేవ చేయబోను బిడ్డ. దొరతోటి మొదలావు ఒక్క ఫోన్ కొట్టిందంటే నీ ముంగట దిగుతలేవా తల్లి? ఓ అవ్వా, మంచితనం మించిన దొరకదు అంటారు. నాయన మీరిద్దరు భార్య భర్తలు ఏదో పని తోడి వచ్చినట్టున్నారు.
వచ్చినాం.
మీకొచ్చిన బాధ నాతోటి చెప్పు అని దండం పెట్టింది దాసి లక్ష్మి.
నాడు అన్నపూర్ణమదేవే అమ్మా.
కూర్చోరి బాధ్యత.
ఓ బిడ్డో,
అవ్వా దొరసాని.
ఒక్క మాట చెప్పుతున్న బిడ్డ, నేను ఇన్ని రోజుల బట్టి నాకు లగ్గమాయి 15 ఏళ్ళ పొద్దయితుంది. నా గర్భాన కొడుకులు లేరు, నాకు బిడ్డలు లేరు బిడ్డ.
శివ శివ తల్లి, ఏం చేస్తావవ్వా?
అందుకని కన్న బిడ్డ నా బిడ్డ,
అందుకాని కళ్ళ బిడ్డ నా బిడ్డ,
నువ్వు కన్న బిడ్డలమ్మా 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 నా బిడ్డ,
సాదుకొని ఇద్దవారే నా బిడ్డ.
తాను ఇష్టమానే నా బిడ్డ.
శివ శివ,
ఓ బిడ్డ,
కడుపు కాల్చబడతాను.
మేము భార్య భర్తలము, నీ కడుపు కాకబడుతున్నవే బిడ్డో.
శివ శివ,
ఇది ఏ జన్మ పాపమో. కొట్టుది కొట్టుదంటే సత్తమేమో పొందబోతాం కానీ కొట్టు రాదు నింద పడయి నిన్ను మేము అయ్యవయ్యా. నీ బిడ్డలు సాదుకున్న పుణ్యాన మా గర్భాన మా కడుపు వండుతుంది బిడ్డ.
అయ్యో
నీ కడుపుకు ఆశపడి మేము వచ్చినవే బిడ్డో. మా మాట కాదారు ఓకే నా బిడ్డ.
నా బిడ్డ
మేము కులాన రాజులమైన గాని, నువ్వు దాచిదారువైన గాని, నీవు దండ వల్ల పెడతావే నా బిడ్డో.
నీకు దండ వల్ల పెడతావమ్మా నా బిడ్డ,
నీ కళ్ళు మొక్కుతావే నా బిడ్డ,
అయ్యో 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 తల్లి, నీ మాట కాదు.
నీ కాళ్ళు మొక్కుతావే నా బిడ్డ,
నీ కళ్ళు మొక్కుతావే నా బిడ్డో.
నీ కాళ్ళు మొక్కుతావే నా బిడ్డ.
ఏం చేసిన పాపం
ఏ దేవుడు పెట్టలేదు మాకు, మనవాడి కట్టలేదు బిడ్డ.
తల్లి, మరి ఏం చేస్తావా?
నీ కడుపుకు మేము ఆశపడ్డాము, మా మాట నువ్వు కాదాను ఓకే బిడ్డో.
అమ్మా మీరన్న మాటలకు నా తల్లిరా,
నువ్వన్న మాటలకు నా తల్లిరా,
జాలిగుళ్ళ తల్లు అనే నా తల్లిరా,
జాలిగుళ్ళ తల్లువారే నా తల్లిరా,
ఈ నిమ్మలగిరి పట్టమూల నా తల్లిరా, నిమ్మలగిరి పట్టమూల నా తల్లిరా,
నిమ్మలగిరి పట్టమురా నా తల్లిరా, నిమ్మలగిరి పట్టమురా నా తల్లిరా,
ఈ దానం ఎడవాయనమ్మా నా తల్లిరా,
దానమేడవాయనమ్మా నా తల్లిరా,
ఈ ధర్మం ఎడవాయనమ్మా నా తల్లిరా,
ఏమో బిడ్డ, ఇది ధర్మం
ధర్మమేడవాయనమ్మా నా తల్లిరా,
ఆ పాపకారి దేవుడమ్మా నా తల్లిరా,
పాపకారి దేవుడమ్మా నా తల్లిరా,
అన్నమున్న కాడ తల్లి నా తల్లిరా,
అన్నమున్న కాడ తల్లి నా తల్లిరా,
ఇయా పిల్లలయ్యవాడు నా తల్లిరా,
పిల్లల నీయవాడు నా తల్లిరా,
ఇయ పిల్లలున్న కాడనమ్మా నా తల్లిరా,
ఇక పిల్లలున్న కాడనమ్మా నా తల్లిరా,
వాడు అన్నం ఉయ్యవాడు నా తల్లిరా,
అన్నము నీయవాడు నా తల్లిరా,
ఈ వల్ల ఈ పొద్దు నా తల్లిరా, నా కడుపు కాశపడ్డరానే నా తల్లిరా,
అయ్యా ఈ వల్ల ఈ బతు నా తల్లిరా, కడుపు దాచబడ్డవానే నా తల్లిరా,
అవును బిడ్డ,
నాకు లేక లేక ఒక్క బిడ్డ నా తల్లిరా,
లేక లేక ఒక్క
లేక లేక నాకొక్క బిడ్డ, నా ఏడాది బిడ్డ సీతమాలక్ష్మిని కోరుకున్నరా బిడ్డ. అవ్వా దొరసాని, నేను ఇయ్యనానంటినా వాళ్ళింట దాసిరికము చేస్తున్నా, సోడో తల్లర పెంచుకుంటే నేను పుట్టగా చూసుకుంటా, వాళ్ళింట తిని వాళ్ళింటి ఆధారం ఎక్క పెట్టరావే అవ్వా.
బిడ్డ.
నా అవ్వరావే అవ్వా అన్నపూర్ణాదేవి.
అవరవే అవో అన్నపూర్ణాదేవి.
ఓ బిడ్డ, ఓ తల్లి, నా బిడ్డను మీరు దత్తత అడిగినరు కాబట్టి సరే ఇయ్యనానంటే మీ మనసు ఎంత బాధపడుతుందో. ఎక్కడి పోతుంది నా బిడ్డ దొరల ఇళ్ళకే పోవట్టనే అవ్వా.
అవును బిడ్డ,
ఓ తల్లి అన్నపూర్ణాదేవి, నా బిడ్డను నీకు దత్తదిత్తగాని ఒక మాట ఉన్నది. నా బిడ్డ రేపు పెరిగి పెద్దదైనాక, ఏడేళ్ళ బిడ్డ అయినాక నీ కడుపు వండితే, నీ కడుపు లోపల కొడుకన్న బిడ్డన్న ఉడితే దాసిదాని బిడ్డ అని వ్యర్థం చేయకే అవ్వా. నేను నేనున్నా అన్నదమ్ములు అవ్వయ్యా, అక్క చెల్లెళ్ళు లేని నా బిడ్డ ఉన్నది, మీరు అన్యాయం చేయకుండ్రి. నా బిడ్డ పెరిగి పెద్దదైనాక ఓ అయ్య చేతిలో పెట్టి ఆగ లగ్గం చేసి పంపుండ్రి అవ్వా.
తప్పకుండా చేస్తాం బిడ్డ.
తప్పకుండా చేస్తాం.
బిడ్డ ఈ కాంచెల్లి దొరల ఇళ్ళల్లో పోతల్లవే బిడ్డ. అయ్య బిడ్డ రావే బిడ్డ, దయకన్నా బిడ్డ, నిన్ను కన్నా గాని నీ రాతగానా లేదు.
బిడ్డరావే బిడ్డో రాయగల్లా బిడ్డ, నిన్ను కన్నా గాని నీ రాతగా రాలేదు.
ఓ బిడ్డ నిన్ను కన్నా గాని నీ రాతగానా లేదు. నువ్వెట్లా బతుకుతావు బిడ్డ? నా బిడ్డ సీతమాలక్ష్మి వారి 5 ముక్కల పాలిచ్చి అవ్వా ఎన్ని రోజులకు నీ కడుపు వండన్నే అవ్వా.